మురళీకృష్ణ నా భర్తని ముగ్ధా వాళ్ళు ఆఫర్ అని చెప్పి తీసుకొని వెళ్ళారు. 50,000 రూపాయలు శాలరీ ఇస్తానని చెప్పి తీసుకెళ్ళి అక్కడ నానా హింసలు పెట్టి నా హస్బెండ్కి హార్ట్ అటాక్ అని చెప్పేసి ఒక రోజు నైట్ నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. నేను స్పందనకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పిన ఇక్కడ సిఐ గారు ఇంకా కంప్లైంట్ ఇది చేయలేదు. ముగ్ధా వాళ్ళు ఏమొంచి చాలా బ్లాక్మెయిల్ చేయడం అలాంటివన్నీ చేస్తున్నారు.
నా పిల్లలకి న్యాయం.
నా పిల్లలకి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
వాళ్ళ అత్తగారిని మాట్లాడుతున్నాను. ముక్తా షాపోళ్ళు మా అల్లుడిని నా జీతం 50,000కి జీతానికని తీసుకొని వెళ్ళి ఆ అబ్బాయిని అక్కడ చాలా దీనిగా హింసలు పెట్టారు. అది అబ్బాయి చనిపోయాడు. చనిపోయి అసలైన రిపోర్ట్లు ఏవి కనిపించకుండా అబ్బాయి కొంచెంసేపు మాకు గుండెపోటు అన్నారు, ఏదేదో షాపులు చెప్తున్నారు. మాకు దాని గురించి న్యాయం కావాలి. ఆ అబ్బాయి ఎలా చనిపోయాడు అనేది మాకు ఇది కావాలి. మేము దాని ఎస్ఐ గారు సిఏ గారి కాడికి వెళ్ళాము. సిఏ గారు కేసు ఫైల్ చేయలేదు. ఫస్ట్ మనం ఇక్కడికి స్పందనకి వెళ్ళాము. నువ్వు మాట్లాడమ్మా.
చేసేవారు.
అటు చూడు,
అలా అలాగా అలా ఒకేసారి ఫోన్ చేశారు.
ఒకేసారి ఫోన్ చేసి
అప్పుడు నేను పడుకున్నాను.
మా డాడీ
మా అమ్మ ఏమించో లేచి ఏడుస్తుందమ్మా, ఏమైందమ్మా అని అంటే ఏమనలేదు అని అంది.
డాడీ
డాడీ చనిపోయాడు అని చెప్తే నేను ఏడుస్తాను. మా డాడీ ఎక్కడున్నా పోలీస్ పట్టుకోవాలి.
పోలీసోళ్ళు మా డాడీ ఎలా చనిపోయారో
పోలీసు వాళ్ళు మా డాడీ ఎలా చనిపోయారో
ప్లీజ్ మాకు న్యాయం చేయండి.
ప్లీజ్ మాకు న్యాయం చేయండి.
చాలు చాలు. ముగ్ధ సారీ షోరూమ్ చాలా బ్రహ్మాండంగా ఒక దేవాలయం లాంటి షాప్ని అక్కడ కట్టడం జరిగింది. మరి ముగ్ధ యాజమాన్యం కట్టింది అది దేవాలయమా లేకపోతే ప్రజల్ని చంపే చావులో ఇదే అనే మనిషి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఒక కార్మికుడిని ఇక్కడి నుంచి తీసుకెళ్లి చెన్నైలో ముగ్ధ యాజమాన్యం చంపేసినట్టుందని ఇక్కడ అనుమానం కలుగుతుంది. ఎందుకంటే రాత్రి 10:30 గంటల వరకు భార్యతో మాట్లాడిన మురళీకృష్ణ 11:30 గంటలకి చనిపోయాడని యాజమాన్యం తాలూకా మనుషులు కబురు పెట్టడం అన్నది చాలా సందేహాస్పదంగా ఉంది. అలాగే తర్వాత మురళీకృష్ణ పోస్ట్ మార్టం రిపోర్టు, అలాగే ముగ్ధ యాజమాన్యం వ్యవహరించిన తీరు చూసుకుంటే అనేక అనుమానాలకి దారితీస్తుంది. దాదాపు 7 మాసాలు దాటిపోయాయి. ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం తాలూకా పూర్తి రిపోర్ట్ రాలేదు. దీని మీద పోలీస్ కమిషనర్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ కమిషనర్ గారు చాలా బాగా స్పందించారు. ఆయన మాత్రం 2 టౌన్ సిఐ గారికి వెంటనే దీని మీద కేసు నమోదు చేసి తర్వాత విచారణ జరిపించండి అనేసి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఆయన మాటలు కమిషనర్ గారు న్యాయం చేస్తారని ఆ ఫ్యామిలీ ఇప్పటి వరకే నమ్ముతుంది. కాబట్టి విచారణలో ఎందుకు ఆలస్యం జరుగుతుంది? పోస్ట్ మార్టం తాలూకా ఫైనల్ రిపోర్ట్ రావాల్సి ఉంది. మరి ఒక రూమ్మేటు ఎవరైతే మురళీకృష్ణతో కలిసి రూమ్లో ఉంటున్నాడో ఆ రూమ్మేట్ చెప్పింది ఒక రకంగా ఉంటే యాజమాన్యం తాలూకా మనుషులు చావు మీద చెప్తున్న కారణాలు చూస్తుంటే రెండు అనుమానాలుగా ఉన్నాయి. మరి మురళీకృష్ణ యాజమాన్యం యొక్క తీవ్రమైన మానసిక ఒత్తిడికి, పని భారానికి గురైపోయి ఆత్మహత్య చేసుకున్నాడా, చనిపోయాడా, చంపబడ్డాడా అన్నది ఇంకా సందేహంగా ఉంది. కుటుంబం ఈరోజు వీధిన పడింది. ఒక ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలు, భార్య రోడ్డు మీద ఉంది. ఈరోజు 8 మాసాల నుంచి యాజమాన్యం అనేక రకాలుగా మభ్య పడుతూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ముగ్ధ యాజమాన్యం ఇప్పుడు వరకు మేనేజ్ చేస్తూ వచ్చింది. అయితే సిఐటి దృష్టికి వచ్చిన తర్వాత ఈ కేసుని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. దీని మీద న్యాయం జరిగే వరకు సిఐటి చూస్తూ ఊరుకోదు. పోలీస్ అధికారులు మీద ఉన్న నమ్మకం, ఆ కుటుంబానికి ఏ నమ్మకం అయితే ఉందో పోలీస్ అధికారులు దాన్ని వమ్ము చేయకుండా దీంట్లో ఈ యొక్క ఎంక్వైరీని జాగ్రత్త చేయాలి. యాజమాన్యాన్ని వెంటనే రప్పించాలి, వెంటనే ఎఫ్ఐఆర్ వేయాలి. ఎవరైతే దోషులు అనుమానం ఉందో వాళ్ళందరిని ఇక్కడ రప్పించి ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ రావాలి. అది మురళీ చావుకి కారణమైన ముగ్ధ యాజమాన్యం మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తుంది. మరి 3 రోజుల నుంచి 2 టౌన్ సిఐ గారు వాళ్ళని పిలిపిస్తాం, వీళ్ళని పిలిపిస్తామని చెప్తున్నారు తప్ప ఇప్పుడు వరకు కూడా ఎవరిని పిలిపించలేదు. ముగ్ధ యాజమాన్యం విచ్చలవిడిగా అసలు మురళీకృష్ణ చావు కారణమైన ముగ్ధ యాజమాన్యం స్వాతంత్రంగా బయట తిరుగుతుంది. అసలు ఆ కుటుంబానికి బాధ్యత చెప్పవలసిన బాధ్యత, వాళ్ళకి కుటుంబానికి కాపాడుకోవాల్సిన సహాయం చేయవలసిన బాధ్యత ముగ్ధ యాజమాన్యంకి ఉంది. మరి కమిషనర్ గారు ఇచ్చిన కంప్లైంట్ని కమిషనర్ గారు చాలా చక్కగా స్పందించారు. మరి ఆయన్ని అది చూస్తుంటే ఆ కుటుంబం పోలీసు వారు బాగా సహాయం చేస్తారని అనుకుంటున్నారు. మరి 2 టౌన్ సిఐ గారు ఎందుకు జాప్యం చేస్తున్నారో తెలియదు. కాబట్టి వెంటనే దీని మీద చర్య తీసుకోకపోతే ఇది ఈరోజు అంబేద్కర్ బొమ్మ దగ్గర జరుగుతున్న కార్యక్రమం మొత్తం అంతా కూడా ముగ్ధ షాప్ దగ్గర, అలాగే విశాఖ నగర వీధుల్లో ఇది పెద్ద కార్యక్రమంగా చేసి దీని మీద న్యాయం జరిగే వరకు ఈ ఆందోళన సాగుతుందని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.